హలో, నేను వీడియో ఆన్ చేసిన, కొంచెం హాయ్ చెప్తారా? గట్టిగా చెప్పాలన్నా.
Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ వీడియోస్ని షేర్ కూడా చేయండి. సో మేమైతే ఒక ప్లేస్కి స్టార్ట్ అయిపోయాము. బట్ అంతకంటే ముందు ఎండలు చాలా మండిపోతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. నంద్యాలలో ఎస్పెషల్గా చాలా చాలా ఎక్కువ ఉంటున్నాయి. సో బయట ఉన్న ఫ్రెండ్స్ అందరూ ఫోన్లు చేసి మరీ అడుగుతున్నారు, ఎట్లా బతికే ఉన్నారా లేదా అన్నట్టుగా. అంత హెవీగా ఉన్నాయి కదా. సో ఇంట్లో ఉంటున్న వాళ్ళు కూడా మంచిగా హైడ్రేట్ అవ్వండి, బయటికి చాలా తక్కువగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఏమైనా ఉన్నా కూడా ఈవినింగ్ టైమ్స్ వెళ్ళడానికి చూడండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సమ్మర్స్ మనకే కాదు, యానిమల్స్కి బర్డ్స్కి కూడాను. మనం ఇంట్లో ఉండి ఏసీ వేసుకుంటుంటేనే తట్టుకోలేకపోతున్నాము, అటువంటివి పాపం అవి. సో వీలైనంత ఫుడ్, వాటర్ ఇవ్వడానికి చూడండి. షెల్టర్ కూడా ఇవ్వండి, తప్పులేదు, ఏదో మనకు తోచినంత చేయడంలో తప్పులేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పలేదు కదా. సో ఈరోజు వచ్చేసి ఒక యూనిక్ ప్లేస్కి వెళ్తున్నాము. అది కూడా చాలా నియరెస్ట్ ప్లేస్ ఫ్రమ్ నంద్యాల అనమాట. లాగొద్దు లాగొద్దు అనుకుంటున్నారు, ఓకే ఫైన్. ప్లేస్ వచ్చేసి నెమలిగుండ్ల రంగనాయక స్వామి టెంపుల్ అనమాట. గిద్దలూరు నుంచి ఒక 22 కిలోమీటర్స్ థిక్ నల్లమల్ల ఫారెస్ట్లో ఈ టెంపుల్ అనేది ప్లేస్ అయి ఉంది. నంద్యాల నుంచి గిద్దలూరుకి ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది, ఎందుకంటే ఘాట్ రోడ్ కాబట్టి కంప్లీట్గా time taking travel. So morning post breakfast అయితే స్టార్ట్ అయిపోండి. ఫుడ్ ఖచ్చితంగా తీసుకెళ్ళండి, ఎందుకంటే అది థిక్ నల్లమల్ల ఫారెస్ట్లో ఉంది కాబట్టి దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి మేము కూడా తీసుకెళ్ళాము. మేము విన్నంత వరకు అయితే ఈ టెంపుల్స్ ఓన్లీ సాటర్డేస్ మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకే మేము కూడా సాటర్డే ఎలాగో వీకెండే మనకి, సో అలా ప్లాన్ చేసుకొని సాటర్డేనే వెళ్ళాము. ఎందుకో రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి అవాయిడ్ చేసాము నార్మల్ వీక్ డేస్లో. సో మీరు కూడా వెళ్తున్నప్పుడు సాటర్డేసే ప్రిఫరబుల్గా చూస్ చేసుకొని వెళ్ళండి. ఈ ఘాట్ సెక్షన్ అయితే ఎస్పెషల్లీ రైనీ సీజన్లో చాలా అందంగా కనిపిస్తుంది. ఫుల్ గ్రీనిష్గా ఉంటుంది ఎటు చూసినా కూడా. వెదర్ చాలా బాగుంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. సో మాటల్లోనే మనం వచ్చేసామన్నమాట. సో ఇందాక చూసారు కదా, అది ఆర్చ్. ఆ ఆర్చ్ దగ్గర వెహికల్స్కి వాళ్ళు టోల్ అమౌంట్ తీసుకుంటారు.
I guess around 50 ఏమో తీసుకుంటారు. రోడ్ అయితే చాలా బాగుంది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా ఉంటుంది అని కూడా, ఎందుకంటే ఫారెస్ట్ అన్నారు కాబట్టి. బట్ సింగిల్ రోడ్ అయినా కూడా చాలా నీట్గా ఉంది రోడ్డు, ఎటువంటి ప్రాబ్లం. ఇన్ కేస్ ఓన్ వెహికల్స్లో రాలేకపోతే గిద్దలూరు నుంచి చాలా ఆటోస్ అయితే ఉన్నాయి. అప్ అండ్ డౌన్ ఒకటేసారి మాట్లాడుకొని వచ్చేసినా పర్లేదు. మేము వెళ్ళేటప్పుడైతే మాకు చాలా ఎదురుపడ్డాయి అన్నమాట. మేము వెళ్ళినప్పుడు కొంచెం వాటర్ ఫాల్ అనేది తక్కువే అనిపించాయి మాకు కంపారబుల్గా చూస్తే. బట్ ఎనీవే మనకి వాటర్ ఫాల్ ఉంటే చాలు కదా. సో ఫస్ట్ అయితే మనం వెళ్ళిపోదాము. కార్ పార్కింగ్ అంతాను చాలా బాగుంది. మేడం గారికి ట్రావెల్ అస్సలు పడదు కదా, మీరు ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసింటారు. సో that ghat road అంటే ఎక్స్ట్రా బెనిఫిట్. అయినా కూడా మంచిగానే కంఫర్టబుల్గా వచ్చాను, వితౌట్ ఎనీ ట్రబుల్ మాకు క్రియేట్ చేయకుండా వచ్చాను అది ఆనందంతో ఇలా ఎగురుతుందనమాట. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. కార్ పార్కింగ్కి వెళ్ళే లోపల మనము ఈ టెంపుల్ యొక్క హిస్టరీ కొంచెం తెలుసుకుందాము. సో ఇక్కడ ఉండేది విష్ణుమూర్తి, సాక్షాత్తు విష్ణుమూర్తి శేషపాన్పు మీద అమ్మవారితో వెలిసి ఉన్నారనమాట. చాలా చిన్న టెంపుల్, చాలా చిన్న విగ్రహము, కానీ మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్ అని చెప్పేసి విన్నాము. ఇందాక వాటర్ ఫాల్స్ అని చెప్పాను కదా, నల్లమల్ల ఫారెస్ట్లో ఎక్కడో ఒక వాటర్ ఫాల్స్ అనేది పుట్టి అక్కడి నుంచి స్లోగా పారుకుంటూ వస్తూ ఒక గుండంలాగా ఏర్పడింది అనమాట. ఇక్కడ ఈ గుండం కూడా చాలా డెప్త్గా ఉంటుంది అని చెప్పేసి అంటారు. అయితే ఫెన్స్ వేశారు, ఒక పర్టికులర్ లిమిట్ వరకే ఎంట్రీ అని చెప్పేసి. చాలా అంటే చాలా రిఫ్రెషింగ్ ఉన్నాయి, వాటర్ కూడా క్లీన్గా ఉన్నాయి. వాటర్ ఫాల్స్ కూడా ఎప్పుడూ ఉంటాయి అనేసి అంటారు ఇక్కడ. బట్ నేను వేరే వాళ్ళు వెళ్ళినప్పుడు చూసినప్పటికీను మేము వెళ్ళినప్పుడు చూసినప్పటికీను ఫ్లో అనేది చాలా తక్కువగానే అనిపించింది. సో కార్ పార్కింగ్ చేసి కొంచెం నడుస్తూ ఉండగా మనకు ఒక చిన్న టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి వినాయకుడును మరి అమ్మవారు వెలిసుంటారు. అయితే ఇక్కడ నుంచి స్వరంగ మార్గం ఉంది అనేసి అంటున్నారు అక్కడ. సో ఆ దానికి ఎంట్రన్స్గా ఇక్కడ దేవుళ్ళని ప్రతిష్ఠించారు. అయితే ఈ గుడికి రావడానికి ఇట్లా చిన్నగా వాటర్ అనేది మనం క్రాస్ చేసుకొని రావాలి. ఏం పెద్ద లోతుగా లేదు, వాటర్ అయితే చల్లగా ఉన్నాయి. సో చిన్న బ్రిడ్జ్ అయితే కట్టారు, బట్ ఏంటంటే వాటర్ ఓవర్ఫ్లో అవ్వడం వల్ల మనకు ఆ బ్రిడ్జ్ కనబడట్లేదు. సో ఫస్ట్ అయితే ఇక్కడ దర్శనం చేసుకొని మెయిన్ టెంపుల్కి అయితే మీరు వెళ్ళిపోవచ్చు. ఇందాక చెప్పాను కదా మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్ అని చెప్పి, ఎందుకు అనేసి అన్నానంటే ఈ టెంపుల్లో ఏదన్నా అనుకోని చెయ్యకుండా, లేదు ఒక మొక్కుబడి దేవుణ్ణి కోరుకొని దాన్ని పూర్తి చేయకుండా కానీ లేకపోతే ఏదన్నా అంటు వల్ల వచ్చి ఇక్కడికి టెంపుల్కి దర్శనానికి వచ్చారే అనుకోండి, తేనెటీగల దాడి మీ మీద జరుగుతుందంట. సో మాకు ఆ భయము ఉంది, ఎందుకంటే చాలామంది నిజమనే చెప్పారు. సో అది కూడా అడవి తేనెటీగలు, మామూలు తేనెటీగలు ఒకటి కుడితేనే మనకి అయిపోతాము. అటువంటిది ఇంకా అడవి తేనెటీగలు అంటే ఇంకా డేంజరస్ కదా. సో అస్సలు రిస్క్ చేయకండి. దేవుడు పవర్ఫుల్ అని విన్న చోటంతా దాన్ని ఫాలో అవ్వండి. అందుకే దేవుడి దగ్గర ఏదన్నా మొక్కుబడి మొక్కోవాలంటే బాగా ఆలోచించి మొక్కోవాలన్నమాట, సాదా సీదా కాదు. సో ఫైనల్లీ మనమైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము. ఫ్లో తక్కువగా ఉంది కానీ వాటర్ చూడండి ఎంత ఉన్నాయి కదా. పిల్లలైతే బీభత్సంగా ఎంజాయ్ చేశారు. సో ఫెన్స్ అని చెప్పాను కదా, అక్కడి వరకే అనమాట ఎంట్రీ. ఫుల్ నెట్ వేసేసి అసలు దాన్ని దాటి అయితే మనకి అసలు ఎంట్రీ లేదు. సో ఎంతసేపు ఉన్నా కానీ మనం ఈ ప్రిమిసెస్లో మాత్రమే స్నానాలు కూడా చేయొచ్చు, పర్లేదు. అయితే ఈ గుండం మాత్రం చాలా లోతుగా ఉంటుందంట. ఆల్మోస్ట్ ఒక మనిషి లోతు అయితే ఈజీగా ఉంటుంది అనేసి అంటారు. మరీ థిక్ ఫారెస్ట్లో ఉంది కదా, జనాలు అస్సలు ఉండరేమో అనుకున్నాము, కానీ లేదు. మేము సాటర్డే వెళ్ళినందుకు చాలామందే ఉన్నారు జనాలు. మేం భయపడినంత అసలైతే లేదు. సిగ్నల్స్ ఉండవు కదా, జనాలు ఉండరు, ఏమైనా ఇబ్బంది అయితే కష్టమేమో అనుకున్నాం. బట్ అస్సలు అట్లా ఏం లేదు. అందుకే మీకు కూడా చెప్తున్నాను కదా, సాటర్డేసే ప్రిఫర్ చేయండి, బెస్ట్. సో ఒక లుక్ వేసేద్దాం మొత్తము. ఈ నెమలి గుండం అనేసి ఎందుకు వచ్చింది అంటే ఆ వాటర్ ఫాల్స్ అలా పడుతూ పడుతూ ఈ గుండం అనేది నెమలి షేప్లో ఉందంట. సో అందుకు నెమలి గుండం అంటే పూల్. సో ఆ రెండు కలిపే నెమలి గుండ్ల అనమాట. అయితే ఇక్కడ మహర్షులు ప్రతిష్ఠించిన స్వామి రంగనాథ స్వామి, విష్ణుమూర్తియే రంగనాథ స్వామి రూపంలో ఉన్నారు. సో అందుకు ఈ గుండమును ప్లస్ ఆ స్వామి ఇద్దరు ఉన్నారు కాబట్టి నెమలి గుండ్ల రంగనాథ స్వామి అనేసి పేరు వచ్చిందంట. సో టెంపుల్ అయితే కొంచెం హైట్లో ఉంటుంది, ఒక ఆల్మోస్ట్ 50 to 70 steps అయితే ఉంటాయి. వెళ్ళొచ్చు, ఏం అంత ప్రాబ్లం ఏం లేదు. సో ఫస్ట్ అయితే మనము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాము. లోపల దర్శనం చేసుకున్నాం, సింపుల్ ఈజీగానే అయిపోయింది, ఏం పెద్ద రష్ ఏం అనిపించలేదు. మేము ఒక 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాము. బట్ ఏంటి అంటే కోతులు ఇవన్నీ ఉంటాయి, జాగ్రత్త. మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది బాగా కోరికలు కోరుకున్నట్టున్నారు. సో దేవుడికి సమర్పించిన నైవేద్యాలు అవన్నీ కూడా వాళ్ళే సొంతంగా చేసుకొని వచ్చి దేవుడికి అర్పిస్తున్నారనమాట. సో అది అందుకే అనిపించింది, అందరూ అంటున్నారు కదా పవర్ఫుల్ అని ఎందుకు అని. సో ఫస్ట్ అయితే మనం స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేద్దాము. బై the way అక్కడ చూసారా, ఆమె మోకాళ్ళ మెట్లు ఎక్కుతున్నారు. నిజంగా దేవుడి మీద ఎంత నమ్మకం ఉంటే ఇటువంటి కోరికలు కోరుకుంటారు అనిపిస్తుంది నాకు.
చుట్టూ వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఎందుకంటే ఫారెస్ట్ కదా, ఆటోమేటిక్గా ఆ బ్రీజ్ స్మెల్ చాలా బాగుంటుంది, ఫ్రెష్ ఎయిర్. సో మనం ఎక్కే దారి మొత్తమును మనకి ఆ వాటర్ ఫాల్స్ అనేది కనిపిస్తూనే ఉంటుంది మన వెనకాల. సో అందుకు ఆ సీనిక్ బ్యూటీస్ మీరు కూడా ఎంజాయ్ చేయండి. సో లోపల విగ్రహం అయితే ఇలా ఉంటుంది, సేమ్ యాజ్ it is చిన్న విగ్రహము. చెప్పాను కదా, శేషపాన్పు అవతారంలో విష్ణుమూర్తి రంగనాయక స్వామి పేరుతోటి ఇక్కడ వెలిసారనమాట. దర్శనం అయితే చాలా సింపుల్గా, ఎక్కువ టైం టేకింగ్ లేకుండా 5 to 10 మినిట్స్లో అయిపోయింది. సో ఇంత దూరం వచ్చాము, ఇంత పవర్ఫుల్ అన్నప్పుడు ఒక 2 టైమ్స్ దర్శనం చేసుకోవడంలో తప్పలేదు కదా. దట్టు జనం ఏం లేరు. సో 2 సార్లు మంచిగా దర్శనం చేసుకొని ఇంకా దిగడం స్టార్ట్ చేసాము. వాటర్ ఫాల్స్ అయితే నాకు చాలా నచ్చాయి. దిగుదామా వాటర్లో అనిపించింది కానీ బట్ మేము స్పేర్గా డ్రెస్సెస్ ఏం తెచ్చుకోలేదు కాబట్టి సైలెంట్ అయిపోయాము. బట్ వాటర్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఫుడ్ అయితే మేము ఇంటి దగ్గర నుంచే తయారు చేసుకొని ప్యాక్ చేసుకొని వచ్చాము. అట్లా అడవిలో కొంచెం చెట్ల కింద మంచిగా లంచ్ చేసేసి ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఎందుకో ఏమో తెలియదు కానీ ఈ మధ్య తెగ అలసిపోతున్నాము. చిన్నగా ఏదన్నా ట్రిప్కి వెళ్ళినా కూడా వెంటనే డమాలన్నమాట. సో అది మా పరిస్థితి. So that's all for today's vlog. మీకు కనుక వ్లాగ్ నచ్చింటే ప్లీజ్ మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, please please do take care. చాలా జాగ్రత్తగా ఉండండి. మే మంత్ మొత్తము ఇంకా జాగ్రత్తగా ఉండండి. And till then take care and bye.